శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని రాంగ్ డ్రైవింగ్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులపై కొరడా జులిపించిన ట్రాఫిక్ పోలీసులు. రాంగ్ డ్రైవింగ్లో ప్రయాణిస్తున్న వారిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామని హెచ్చరిక. ఈరోజు 38 వాహనాలు సీజ్.
సైబరాబాద్ సిపి శ్రీ అవినాష్ మహంతి ఐపీఎస్ గారి, అదేవిధంగా జాయింట్ సిపి శ్రీ డేవిడ్ జోయ్ ఆదేశాల ప్రకారం wrong side driving special drive conduct చేస్తున్నాం. ఈ రాంగ్ సైడ్ ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో వాళ్ళ యొక్క వాహనం సీజ్ చేసి వారి మీద ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ ప్రకారం, అదేవిధంగా డేంజరస్ డ్రైవింగ్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి వెహికల్ని సీజ్ చేస్తాం. ఈ సందర్భంగా రోడ్ యూజర్స్, వాహన యజమానులకు మరియు డ్రైవర్స్కు తెలియజేయనిది ఏమనగా, రాంగ్ సైడ్ డ్రైవింగ్ వచ్చినట్లయితే మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, మీ ద్వారా ఇతరులకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవనీయులైన సిపి గారు, జాయింట్ సిపి గారి ఆదేశాల ప్రకారం మేము సైబరాబాద్, అదేవిధంగా శంషాబాద్ ట్రాఫిక్ డివిజన్ పరిధిలో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం. Rash and negligent act 336 IPC మరియు డేంజరస్ డ్రైవింగ్ కింద కేసులు బుక్ చేసి వాహనం సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తాము.
ఇప్పటి వరకు ఎన్ని?
ఇప్పుడు 28 టూ వీలర్స్, 2 ఆటోలు, 30 వరకు ఇక్కడ శంషాబాద్లో ఆర్జే ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సీజ్ చేసాం.
రైట్. మరి ఇప్పుడు మైనర్లకు బండ్లు ఇస్తారు కదా, దానికి?